ఒంగోలు సంతపేటలోని శివం శరణాలయంకు విచ్చేసిన శ్రీలంకకు చెందిన బౌద్ధ భిక్షువు బౌద్ధ హానుకు శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి వేద పండితులచే పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శివం ఫౌండేషన్ వ్యవస్థాపకులు గొల్లపూడి శ్రీహరి జన్మదినోత్సవాన్ని బౌద్ధహాన్ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణల ఆధ్వర్యంలో శ్రీహరి పుట్టినరోజు వేడుకలు శివం శరణాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బౌద్ధ హింద్ మాట్లాడుతూ కుల మత భేదాలు లేకుండా నిరుపేదలకు ఆర్థిక సహాయం చేయడం అభినందనీయమని అన్నారు. అనంతరం అన్నదానం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ శ్రీహరి ఆకలి కడుపులు ఆమడ దూరంలో ఉన్న పసిగట్టి అన్నలా అన్నం పెట్టి ఆదరిస్తున్నాడని, పేదల ఆకలి తీరుస్తున్న శివభక్తుడు శివం ఫౌండేషన్ శ్రీహరి అని, ఆయన చేసే కార్యక్రమాల్లో నా సహకారం ఉంటుందని తెలిపారు. వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. శివం ఫౌండేషన్ శ్రీహరి మాట్లాడుతూ సేవ చేయడం అదృష్టంగా భావిస్తున్నాను. అనాథలకు మానవతా హృదయంతో సేవ చేయడం నా అదృష్టం. మానవ సేవే మాధవ సేవగా భావించి అనాథలకు, వృద్ధులకు అంకిత భావంతో సేవ చేస్తున్నాను. నా జీవితంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మీ అందరి సహకారంతో సాగాలన్నదే నా జీవిత లక్ష్యమని తెలిపారు. ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ గొల్లపూడి శ్రీహరి పుట్టినరోజు సందర్భంగా నిస్సహాయులైన 5 పేద కుటుంబాలకు 40,000 రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు బియ్యం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిటిజన్ ఫోరం అధ్యక్షుడు కొల్లామధు, వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ రమాదేవి, మానవతా సేవా సంస్థ నిర్వాహకులు కోసూరి శ్రీదేవి, చౌదరి, రాజ్యలక్ష్మి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ॐ नमो भगवते रुद्राय। ॐ नमस्ते रुद्रमन्यव उतोत इषवे नमः।
ఓం లక్ష్యం యోరావణీమహే దదాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే ప్రవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. దాతు ప్రవీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం లోకం యత్ర భవ్యం తామృతత్వస్యేశానః తదన్నేనాతిరోహతి వేదామానస్య మహిమా తోజ్యాయాగం పురుషః పాదోస్తవస్య విశ్వా భూతాని విపాదస్యామృతం దివి.
ఒకరు సైడ్ రండి.
నమః కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. భవ సుప్రసన్నో భవ. ఉద్ఘాసనం కురు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, భవాయ దేవాయ నమః. వనస్పతిర్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః, కాశీనారాయణ దేవతాభ్యో నమః ఇతి ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష.
सहस्रशो वैशागुंहेन ईमहे।
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దేవతాభ్యో
ఓం నమః శివాయ.
ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సమస్త పాపక్షయం
या ते हेतिर्मीढुष्टमहस्ते बभूव ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया परिभुजा। नमस्ते अस्त्वायुधायानादताय धृष्णवे। उभाभ्यामुत ते नमो बाहुभ्यां तव धन्वने। परिते धन्वनो हेतिरस्मान् पृणक्तु विश्वतः। अतो य इषुधिस्तवारि अस्मन्निधेहितम्। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः। नमो हिरण्यबाहवे सेनान्ये दिशाम् च पतये नमो नमो वृक्षेभ्यो हरिकेशेभ्यः पशूनाम् पतये नमो नमः सस्पिञ्जराय त्विषीमते पथीनाम् पतये नमो नमो बभ्लुशाय विव्याधिने
पतये नमो नमो हरिकेशायोपवीतिने पुष्टानां पतये नमो नमो भवस्य हेत्यै जगतां पतये नमो नमो रुद्राय तथाविने क्षेत्राणां पतये नमो नमः सूतायाहन्त्याय वनानां पतये नमो नमो रोहिताय स्थपतये वृक्षाणां पतये नमो नमो मन्त्रिणे वाणिजाय कक्षाणां पतये नमो नमो भुवन्तये वारिवस्कृतायौषधीनां पतये नमो नम उच्चैर्घोषाय क्रन्दयते पत्तीनां पतये नमो नमः कृत्स्नवीताय धावते सत्त्वनां पतये नमः। नमः सहमानाय निव्याधिन आव्याधिनीनां पतये नमो नमः ककुभाय निषङ्गिणे सेनानां पतये नमो नमो निषङ्गिण इषुधिमते तस्कराणां पतये नमो नमो वञ्चते परिवञ्चते स्तायूनां पतये नमो नमो निचेरवे परिचरायारण्यानां पतये नमो नमः सृकाविभ्यो जिघागुंसद्भ्यो मुष्णतां पतये नमो नमो सिमद्भ्यो नक्तञ्चरद्भ्यः प्रकृन्तानां पतये नमो नम उष्णीषिणे गिरिचराय कुलुञ्चानां पतये नमो नम इषुमद्भ्यो धन्वाविभ्यश्च वो नमो नम आतन्वानेभ्यः प्रतिदधानेभ्यश्च वो नमो नम आयच्छद्भ्यो विसृजद्भ्यश्च वो नमो नमोऽस्यद्भ्यो विद्यद्भ्यश्च वो नमो नम आसीनेभ्यः शयानेभ्यश्च वो नमो नमः स्वपद्भ्यो जाग्रद्भ्यश्च वो नमो नमस्तिष्ठद्भ्यो धावद्भ्यश्च वो नमो नमः सभाभ्यः सभापतिभ्यश्च वो नमो नमो अश्वेभ्योऽश्वपतिभ्यश्च वो नमः। नम आव्याधिनी विविध्यन्तेभ्यश्च वो नमो नम उगणाभ्यस्त्रिगुंहतेभ्यश्च वो नमो नमो गृत्सेभ्यो गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो विरूपेभ्यो विश्वरूपेभ्यश्च वो नमो नमो महद्भ्यः क्षुल्लकेभ्यश्च वो नमो नमो रतिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यो रथपतिभ्यश्च वो नमो नमः सेनाभ्यः सेनानिभ्यश्च वो नमो नमः क्षत्रुभ्यः सङ्ग्रहीतृभ्यश्च वो नमो नमस्तक्षभ्यो रथकारेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्मारेभ्यश्च वो नमो नमः पुञ्जिष्टेभ्यो निषादेभ्यश्च वो नमो नम इषुकृद्भ्यो धन्वकृद्भ्यश्च वो नमो नमो मृगयुभ्यः श्वनिभ्यश्च वो नमो नमः श्वभ्यः श्वपतिभ्यश्च वो नमः। नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठाय।
మా సోదరుడు గొల్లపూడి శ్రీహరికి జన్మదిన శుభాకాంక్షలు. మహోన్నత వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని నేనైతే నా లైఫ్లో చూడలేదు. నేను ఇద్దరినే, మాటల కన్నా చేతల మనుషులను ఇద్దరినే నేను బాగా గమనించాను నా సర్వీసులో. అంటే పేదతనం అనేది కూడా లెక్క చేయకుండా, ఒకటి మా శివం ఫౌండేషన్ హరి, రెండోది మా ట్రస్ట్ సూర్యశ్రీ ట్రస్ట్ సర్దార్. ఎంత హార్ట్ఫుల్గా చేస్తారంటే వీళ్ళిద్దరూ, ఎవరో ఏదో మెప్పు కోసం లేకపోతే ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళకు తోచింది నిజాయితీగా, నిబద్ధతగా, చాలా సిస్టమేటిక్గా చేస్తూ ఉంటారు. నాకు వీళ్ళిద్దరినీ ఎప్పుడు వాళ్ళు ఎదురుగా కాదు వెనక ఎప్పుడు ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా నాకు ఇష్టమైన వ్యక్తులు వీళ్ళిద్దరూ. అలాగే దీనికి వెనకుండి నడిపిస్తున్న మా మారెల సుబ్బారావు గారు, అలాగే చౌదరి గారు, కొల్లా మధు గారు, ఇంకితర మిత్రులు అందరినీ అభినందిస్తూ గొల్లపూడి హరికి ఎప్పుడూ అండగా ఇలాగే మేము అందరం నిలబడతాం, ఎప్పుడూ ఆయన వెన్నంటే ఉంటాం. ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు హరి జరుపుకోవాలి, ఎంతోమంది పేదలకి కడుపు నింపాలి. తను శ్రీహరి అంటేనే ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చేసుకున్నాడు వాళ్ళ పేదల గుండెల్లో.
ఇలాంటి శ్రీహరికి ఎంతోమంది ఆర్థిక తోడ్పాటు అందించాలని, అలాగే ఆ దేవుడు తనకి ఆయురాయుష్యాలు అలాగే ఆర్థికంగా కూడా పరిపుష్టి అందించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హరికి తమ్ముడికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you. నాకు కూడా ఈ అవకాశం కల్పించిన హరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
మాకు ఆప్తుడు గొల్లపూడి శ్రీహరి జన్మదినోత్సవం ఈరోజు బౌద్ధ గురువు మరియు మాకు ముఖ్యులు మండవ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీహరి అంటే నిస్సాయులైన పేదలకి, ఎవరు పట్టించుకొని అనాథలకి ఆయన ప్రతిరోజు ప్రతి నిత్యం అన్నం పెట్టి కడుపు నింపి మానవత్వం చాటుతున్నాడు. అటువంటి మంచి మిత్రుడు ఇవాళ ఈ సమాజానికి ఎంతో అవసరం. ఇవాళ ఎంతోమంది తల్లిదండ్రులు పట్టించుకొని వృద్ధుల్ని, నిస్సాయులైన రోడ్డు పక్కన అనాథలుగా నిర్వహిస్తున్న వాళ్ళకి, రిమ్స్ హాస్పిటల్కి, మిగతా ప్రభుత్వ వైద్యశాలకి వచ్చే పేదలకి ప్రతిరోజు పుష్టికరమైన భోజనం ఏర్పాటు చేయడం అనేది సామాన్య విషయం కాదు. ఆ విషయం గొల్లపూడి శ్రీహరికే చెందింది. అటువంటి మిత్రుడు నాకు పరిచయం కావడం ఒక రకంగా అదృష్టంగా భావిస్తున్నాను. భవిష్యత్తులో ఆయన నిస్సాయులైన పేదలకి అండగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఎంతోమంది పేదలకి 40,000 రూపాయలు వైద్య ఖర్చులకి, ఇతర ఖర్చులతో పాటు బియ్యం, ఇతర సామాన్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన మిత్రులు మా అందరి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో ఆయన ఇంకా సేవా కార్యక్రమాలు చేసి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు శ్రీహరి గారికి తెలియజేస్తా ఉన్నాను.
శరణాలయంలో అనాథలను సైతం తన సొంత మనుషుల్లా చూసే తమ్ముడు శ్రీహరికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజుల్లో ఆస్తులు ఐశ్వర్యాలు ఇస్తేనే చూస్తున్న తల్లిదండ్రులను చూస్తున్న ఈ టైంలో ఎక్కడ అనాథ శవాలు ఉన్నా కానీ తారతమ్యం లేకుండా, పేదలని ధనికులని తారతమ్యం లేకుండా వాళ్ళని దగ్గరికి హక్కును చేర్చుకొని వాళ్ళ బాగోగులు చూస్తూ చనిపోయిన శవాలను సైతం భుజాన వేసుకొని వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ధనికులైనా కానివ్వండి, పేదలైనా కానివ్వండి, వాళ్ళని మోసుకెళ్ళి దహన సంస్కారాలు చేయడంలోనూ, అలాగే వృద్ధులు బిడ్డలు వదిలేసిన వృద్ధులకి ఇక్కడ ఉండడానికి నివాసం కల్పించి వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. అంతేకాకుండా హాస్పిటల్కి అయితేనేమి, చదువుకైతేనేమి ఎవరైనా అనాథలు ఉంటే వాళ్ళకి సహాయం చేస్తూ ఎంతో సహాయం చేస్తున్నాడు తమ్ముడు. అంటే గాలి కనిపించదు కానీ ప్రాణం పోస్తుంది. అలాగే అబ్బాయి చేసే సేవలు దేవుడే అతనికి దారి చూపిస్తాడు. శ్రీహరి ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, అతనికి ఇంకా సేవ చేసే దృక్పథం కల్పించాలని, అలాగే ఆర్థికంగా కూడా ఎవరైనా సహాయం చేసి ఆ మనిషికి ఇంకా తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ తమ్ముడికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సమాజానికి నా వంతుగా నేను సేవ చేయాలనే సంకల్పంతో శివం ఫౌండేషన్ స్టార్ట్ చేసి 8 సంవత్సరాలైంది. 8 సంవత్సరాల నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుంటున్నాము. ఒంగోలులో శివం శరణాలయాన్ని స్టార్ట్ చేసి ఒంగోలు రోడ్ సైడ్ ఉండే బెగ్గర్స్ అందరికీ, యాచకులకి ప్రతినిత్యం అన్నదానం ఏర్పాటు చేశాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు మున్ముందు మరెన్నో జరుపుతామని ఆశిస్తూ ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నిస్సహాయులైన పేదలకు 40,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దయాహృదయులు, స్ఫూర్తి ప్రబాద, మాకు స్ఫూర్తి అయినటువంటి మండువ మురళీకృష్ణ అన్నగారు, మారెల్ల సుబ్బారావు అన్న వీళ్ళందరి సమక్షంలో నా పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. వారి మండువ మురళీకృష్ణ అన్న ఆశీస్సులతో మారెల్ల సుబ్బారావు గారి సమక్షంలో ప్రతిరోజు నిత్య కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలను మున్ముందు ఆ భగవంతుని దయతో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని ఆశిస్తూ నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.